మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి తన స్థాయికి మించి నీలం మల్లికార్జున్ యాదవ్ మాట్లాడడం సరికాదని వైఎస్ఆర్సీపీ నాయకులు గంగవరం సూరి హితవు పలికారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులో వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శనివారం టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్ చేసిన వ్యాఖ్యలకు విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కౌంటర్ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ హయాంలో రెండు వందల మంది స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని, ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేశామో చెప్పాలని వారు డిమాండ్ చేశారు. యాష్ బల్కర్ల అకౌంట్లు మెయింటైన్ చేసే వ్యక్తి ఎవరో తెలుసుకుని చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యురాలు సీనమ్మ, మాజీ సర్పంచ్ బసవంగారి ఈశ్వరయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు దయాకర్ రెడ్డి, భక్తాని శ్రీనివాసులు, చేవూరు శేషయ్య, పెడకాల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నిన్న లారీ బల్కర్ల నుంచి ద్వారా యా బూడిద సిమెంట్ ఫ్యాక్టరీలు పోతుంటుంది. దానికి ఏదో వాళ్ళ దారి దోపిడీలాగా పిల్లకాయలు కొంతమంది లారీ లారీలు ఇక్కడ డబ్బులు వసూలు చేస్తుంటే అది మా దాకా దృష్టి మా దృష్టికి వచ్చింది. దానికి ఎవరో సపోర్ట్గా నిన్న ఒక వ్యక్తి ఎవరో మాట్లాడారంట దాని గురించి మీడియాలో. అతను ఎవరు, అతని పేరేం పేరయ్యా? భూమికి బెత్తిరుంటాడు, సాయంత్రం అయితే మూడో చేసుకొని చెట్ట కింద పుట్టుకొని దిగుతున్నాడు అతనా?
ఆ! ఆ!
ఓరే ఓరే ఓరే, అతని గురించి మాట్లాడాల్సింది ఇప్పుడు మనం.
ఆ!
అతను కూడా మాట్లాడతాడు ఇటా.
ఆయన గురించే ఇప్పుడు మనకి ప్రెస్ మీట్ ఈడ.
మళ్ళీ మళ్ళీ బాబు, నేను నీకు చెప్పేది ఏంటంటే, నేను ఎవరు అనుకోని మా ప్రేమ అనుకొని వచ్చా, నువ్వని తెలిసింది. నువ్వు ఎప్పుడు మాట్లాడబాకు, ఎందుకంటే నీ స్థాయి ఏంది, నువ్వు మండలాధ్యక్షుడి, తెలుగుదేశం మండలాధ్యక్షుడు చెప్పుకున్నావు, రైట్. వాళ్ళు దేనికి ఇచ్చారు నీకు పదవే? ఎందుకంటే నీకంటే పోటుగాళ్ళు, ఎందుకంటే మంచి వాళ్ళు, మంచి నాయకులు లేరనా? వాళ్ళు ఎవరు నువ్వు చేసే పనులు చేయలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ స్థాయి దిగి దిగి నీలా చేయరు. నువ్వు నువ్వైతే ఓ టిష్యూ పేపర్ లాగా అన్నిటికీ పనికొస్తావు, అందుకు ఇచ్చే నీకు పదవి. అది మర్చిపోతాడు నువ్వు. అది వదిలేసి నీ స్థాయి మించి గోవర్ధన్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేశాడు. ఆయన గురించి వార్డు నెంబర్ కూడా వార్డు నెంబర్ కూడా గెలవలేని నువ్వు ఆ మాట్లాడేదా? అసలు చిచే ఉండా నువ్వు భలే కూడా. నీ గురించి నువ్వు చెప్పుకోవడం, మేము మాట్లాడడం బాగాలేదు, పద్ధతి బాగాలే, మాట్లాడబాకు ఇంకోసారి, అర్థమైందా? నువ్వు నీ స్థాయికి ఏంది? ఎవరో ఇగో చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు చూసా, వాళ్ళతో మాట్లాడుకో, వాళ్ళ గురించి మాట్లాడు, చాలా బాగుంటుంది, నీకు సరిపోద్ది. ఇంకెప్పుడు మాట్లాడబాకు ఆయన గురించి, ఎందుకంటే మాట్లాడి మాట్లాడే ప్రతిసారి చూస్తా ఊరు ఉండరు, అర్థమైందా? ఎవరో ఒకరు ఉంటారు, అందుకని దాన్ని చేయబాకు. రెండోది, నువ్వు ఈ ఉద్యోగాల విషయం, జన్కోల ఉద్యోగాల విషయం ఒకటి మాట్లాడావు, డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చారు అని. డబ్బులు నీ పక్కనే నిన్న ప్రెస్ మీట్లో కూర్చోన్నాడు వాళ్ళు జనార్దన్, వాళ్ళ భార్య ఎంత ఇచ్చింది అడగకూడదా? మేమే పెట్టింది ఆ ఉద్యోగం, మా ప్రభుత్వంలో పెట్టాం, ఎంత ఇచ్చింది అడుగు ఒకసారి, కనుక్కో, చెప్పు, మాట్లాడు.
రెండు వందల ఉద్యోగాలు పెట్టాడు గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు. మీరు ఎంత పెట్టారు? మీరు మీరు ఎంతమంది చేర్చారు? మీరు ఎవరిదైనా ఒక రూపాయి తీసుకున్నావా? చూపిస్తా నువ్వా? చూపించగలవా? ఆ స్థాయి నీకు ఉందా? ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. మా స్థాయి మించి మాట్లాడకూడదు. ఇప్పుడు మా మేము ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యేలు, మంత్రి స్థాయిలో మంత్రులు, వీళ్ళు మాట్లాడుకోవచ్చు. నీ స్థాయి ఏంది, నువ్వెంత? చేచే అసహ్యంగా ఉందే నువ్వు అట్లా మాట్లాడవు మళ్ళీ బాబా, నాకే అసహ్యంగా ఉందా నీ గురించి మాట్లాడాలను కూడా. అయినా మాట్లాడి తప్పడంలే, ఏం చేస్తాం, కొన్ని కొన్ని మాట్లాడాలి నేను. ఈ అట్టుంది పరిస్థితి. ఇంకోటి, రాయలసీమ వాళ్ళు సపోర్ట్ చేస్తావా, లోకల్ వాళ్ళు సపోర్ట్ చేస్తాను? ఈ యాష్ బాల్కర్లు పోతుంది, ఆ ఊరు అకౌంట్ మెయింటైన్ చేసేదాడా, నీకు తెలవదా? జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చారన్నవే, వాళ్ళలో ఒక మనిషి కదా, నువ్వు అకౌంట్ అన్ని మెయింటైన్ చేసేదాడా? పేరు నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? నీకు తెలియకపోతే తెలుసుకో చెప్పులే, తెలియకపోతే రా నేను చెప్తా. అది ఊరికే మీదో వేసుకున్నాము, మీదో చేస్తున్నారు అని చెప్పకు. నీదే డివోలు ఇచ్చేది ఊరా? డివోలు ఏంది ఇచ్చేదే? డివోలు ఉద్యోగాలు ఇస్తారు. ఇది లారీలు డబ్బులు వసూలు చేసి వీళ్ళకి ఉద్యోగాన్ని కల్పిస్తా. ఇన్ని బళ్ళ ప్రభుత్వమే గవర్నమెంట్ ముందు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరు జీవన పూర్తి ఇస్తా అని చెప్పింది. నిరుద్యోగ జీవన పూర్తి, నిరుద్యోగ వృత్తి ఇస్తానంది. అది ఇప్పించు. ఈ నిర్వాసులు ఏంది, రాష్ట్రం అంతా బాగుంటుందా? అది ఆలోచించావు నువ్వు. ఇంతసేపు నువ్వు చిలకొట్టలే నీకా? ఇంకంతగా ఇంకేం లేదా? ఇంకోటి ఇంకో జానకిరామరెడ్డి జానకిరామరెడ్డి గారు. జానకిరామరెడ్డి కాదు, జయ జయరామ జానకిరామ అని అన్ని మాట్లాడు. ఎందుకంటే అప్పుడు రాముడు దయచేసి నీకు పుణ్యం అని ఇస్తాడు, మంచి రోజు నీకు సృష్టిస్తాడు, మంచి రోజు పుట్టిస్తాడు. జానకిరామ్ కాదు చేసింది ఆ రోజు కాంట్రాక్టు. ఎన్ఈసి కంపెనీ పనిచేస్తుంది. ఎన్ఈసి కంపెనీ పని తీసుకున్నప్పుడు ఆ కింద పడ్డ బూడిది జానకిరామ్ ఎత్తుకుంటుంది అంతే తప్ప జానకిరామ్ కాదు ఆపిందని, జానకిరామ్ వల్ల పడిపోలేదు. అది పూర్తిగా తెలుసుకొని మాట్లాడు నువ్వు. ఊరికే జానకిరామ్ పేరు తెలిస్తే అంటే జానకిరామ్ జానకి జానకిరామ్ కాదు, జయ జయరామ జానకిరామ, ఈ రెండు మాటలు తెలుసుకో, చాలా బాగుపడతావు, సంతోషకరమైన వార్త. ఇంకోటి, ఆర్కే ఆయుష్మాన్ కరెక్ట్ అయిపోయింది, దాన్ని ఏం చేసావా? అప్పుడు ఏడపోయినా నువ్వా? రైతులన్నీ ఉప్పు నీళ్ళు కొట్టుకుని రైతు సంఘ నాకు పోయిరాడా, వాళ్ళు ఇబ్బందులు పడ్డారు వాళ్ళు. అప్పుడు ఎడపోయినా నువ్వా? ఇప్పుడు నువ్వు లారీ లాపి ఇలా జీవనభూతి కల్పిస్తావు. ఇప్పుడు వచ్చావు మాట్లాడేదానికా? ఏం మాటలు ఇయ్యా? నువ్వెంత భూమి బీచులు ఉంటావు నువ్వు? అర గోవర్ధన్ గురించి మాట్లాడేదా? అది బాగాలేదు పద్ధతి. ఇంకోసారి ఇప్పుడు మాట్లాడబోకట. ఇంకోటి ఏంటంటే, కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావని? నువ్వేం తింటున్నావు మేము తెలుసు నీకా? చూస్తారు పొద్దురా మేమేం తిని తెలుస్తుంది, మేము బూడి తింటాంలే, మీలాగా బూడిద అమ్ముకొని తింటాంలే. ఇంకెప్పుడు అంటే పనులు చేయబాకు, కానీ మా ప్రెస్ మీట్లు పెట్టబాకు. ఇంత నువ్వు ఇటు మాట్లాడానుకో ఇంతకంటే గలీజ్గా మాట్లాడతాం, అర్థమైందా? స్థాయికి మించి మళ్ళా మళ్ళా చేస్తుండా, స్థాయికి మించి మాట్లాడబాకు.
మితంగా మంచి ముందు మూడు అంశాలే తాగు, పిచ్చి ముందు తాగి పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెద్ద ప్రెస్లోకి వచ్చి మాట్లాడావనుకో నీ ఆరోగ్యం కూడా మంచిది కాదు, అది హార్ట్ అటాక్ వస్తుంది మళ్ళీ, మళ్ళీ అదొక మళ్ళీ ఖర్చు. కుటుంబం నీ కుటుంబం కూడా బాగుండాలని కోరుకుంటున్నావు. అందుకని నువ్వు ఆరోగ్యంగా ఉండాలా, మంచి మాటలు మాట్లాడాలా, ఇంతే తప్ప ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాకు. ఇది నీ శ్రేయోభిలాషిగా నేను చెప్తున్నా.
మీ నోటి మాటే శాసనం, మీరున్న చోటంతా సంబరం, వినూత్న ఆలోచనల శిఖరం, సరికొత్త ఆవిష్కరణల పర్వతం, ఆత్మీయ అనుబంధాల కెరటం, కల్మషం ఎరుగని మనస్తత్వం, రాజకీయానికే మీరు కొత్త అర్థం, పెద్దలు గురువుల పట్ల మమకారం, తల్లిదండ్రులంటే ప్రాణ సమానం, కుటుంబం మొత్తానికి బలం, నమ్ముకున్నోళ్ల బలగం. మీరు లేని ఈ ప్రపంచం ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా గుండె పొరల్లో ఆవరించిన శూన్యం. మరొక్క మారు మా కోసం జన్మించవా మహాశయ. స్వర్గీయ మాజీ మంత్రి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, అభిమానులు. జయంతి కార్యక్రమంలో రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్ సెంటర్లోని మేకపాటి స్వగృహమునందు జరుగును.